ఓ ఏంటి టెన్షన్ పడుతున్నావు?
ఏమండి, నేను ఆల్రెడీ వర్క్ ఫ్రమ్ హోమ్ లో జాయిన్ అయిన విషయం మీకు తెలిసిందే కదా.
ఆ,
ఇంకా శాలరీ పడలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నానండి.
నేను చెప్పాను కదా ఇవన్నీ నమ్మొద్దని చెప్పి. ఆ, నువ్వైనా నా మాట వినకుండా జాయిన్ అయ్యావు. ఇప్పుడు చూడు. సర్లే పక్కన పెట్టు ఫోన్.
ఏమండి, ఇదిగోండి శాలరీ వచ్చేసింది.
వావ్, నిజమేనే.
ఇప్పుడైనా నమ్ముతారా ఇది ఫేక్ కాదు రియల్ అని?
ఇక పేమెంట్ వచ్చాక నమ్మకుండా ఎలా ఉంటాను చెప్పు. సో మా వాళ్ళకి కూడా కొంచెం చెప్పొచ్చు కదా, వాళ్ళు కూడా జాయిన్ అవుతారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉండి మనకున్న ఖాళీ టైంలో వర్క్ చేసుకుంటూ నెలకి ఇరవై వేల నుంచి నలభై వేల వరకు అయితే సంపాదించుకోవచ్చు. ఇందులో క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్ డిగ్రీ చేసి ఖాళీగా ఉంటున్న వాళ్ళకి, ప్రస్తుత ఆదాయం సరిపోక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, గృహిణులకు ఇది ఒక మంచి అవకాశం. ఇందులో ట్వంటీ త్రీ నుంచి ఫార్టీ బిలో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. మెన్ are women ఎవరైనా వర్క్ చేసుకోవచ్చు. Part time or full time any time work చేసుకోవచ్చు. సో గైస్, ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? పైన బయోలో వాళ్ళ లింక్ అయితే ఇస్తాను, వెంటనే.